హాయ్ అండి, hello, welcome to Blessy Jidugu channel. Thumbnail చూసి అర్థమైపోయింది కదా నేను ఏం చేయబోతున్నాను అనేది. చికెన్ బిర్యానీ చేయబోతున్నాను. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎవరైనా వంట రాని వాళ్ళైనా నేను చూపించే ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. తినేవాళ్ళు నువ్వు ఫస్ట్ టైం చేస్తున్నావా అన్న క్వశ్చన్ వేసే విధంగా ఉంటుంది, అంత టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎటువంటి బ్రై బయట ప్రొడక్ట్ అనేది వాడకుండా, ఎటువంటి కలర్స్ వాడకుండా నార్మల్ పద్ధతిలో చేసి చూపిస్తాను పదండి. ఇది ఒక కేజీ చికెన్, ఒక టూ టేబుల్ స్పూన్ కల్లుప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి వీటన్నిటిని మంచిగా కలుపుకోండి. మర్దనా చేయాలి ముక్కలకి. ఈ స్టేజ్లో త్రీ టేబుల్ స్పూన్ పెరుగు కూడా వేసుకొని పెరుగు కూడా ముక్కలకి మంచిగా పట్టించండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్. చూడండి, నేను ఒక్కొక్కటి వేస్తూ యాడ్ చేస్తూ మిక్స్ చేస్తున్నాను. అలా చేస్తే ముక్కలకి చక్కగా పట్టిద్ది. ఈ స్టేజ్లోనే కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా అవి కూడా వేసేసి మంచిగా కలిపేసేసుకోండి ముక్కలకి. ఎంత మంచిగా మ్యాగ్నెట్ చేసుకుంటామో అంత బాగుంటుందండి కర్రీ. ఈ స్టేజ్లోనే మళ్ళీ కొంచెం ఒక హాఫ్ బద్ద నిమ్మకాయని కూడా వేసేసి మంచిగా మర్దనా చేసేసి టూ అవర్స్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసేయండి, బయట అయినా ఉంచేసేయండి. నేనైతే టూ అవర్స్ ఉంచేసాను. ఇప్పుడు బిర్యానీ చేద్దాం. ఒక డేషా పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్, మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకొని కొంచెం హీట్ అయినాక బిర్యానీ ఆకు, హోల్ గరం మసాలా, షాజీరా, చెక్క, లవంగే, బ్లాక్ స్టోన్, జాపత్రి, అనాసపు ఇవన్నీ వేసేసి జస్ట్ అట్లా ఒక్క నిమిషం ఉంచినాక పచ్చిమిర్చి వేసేసి కొత్తిమీర, పుదీనా వీటిని కూడా జస్ట్ అలా ఫ్రై చేయండి. వేసేసి ఈ ఈ స్టేజ్లోనే ముందుగా మనం కట్ చేసుకుని ఉంచుకున్న మీడియం సైజ్ రెండు ఉల్లిపాయలను అవి కూడా వేసి కొంచెం కలర్ షేడ్ అయ్యే వరకు ఉంచండి. ఉంచిన తర్వాత చూడండి, ఇలా కలర్ షేడ్ అయిన తర్వాత ఒకసారి తిప్పుకొని రెండు టేబుల్ స్పూన్స్ అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసేసి ఈ ఫ్రై అవ్వనివ్వండి. అల్లం చిన్నులపాయ పేస్ట్లో ఉన్న పచ్చిదనం పోయి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఫ్రై అయినప్పుడు ఇది తీసి ఒకసారి తిప్పుకొని మనం ముందుగా మ్యాగ్నెట్ చేసుకుని ఉంచుకున్న చికెన్ని కూడా తీసుకొచ్చి ఈ ఆయిల్లో వేసేసేయండి. ఈ చికెన్ అనేది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలా, సెవెంటీ పర్సెంట్ వరకు ఫ్రై అయిపో కూర ఫ్రై అయిపోవాలన్నమాట. ఇదే స్టేజ్లో ఒక మీడియం సైజు రెండు టమాటాలని కూడా వేసేసేయండి. వేసి మంచిగా ఉడకనివ్వండి. టమాటాలు మగ్గిపోవాలా, కూరలో ఉన్న నీరు మొత్తం పోయి ఆయిల్ అనేది పైకి తేలాల. అప్పటి వరకు చికెన్ని మంచిగా ఉడకపెట్టుకోండి.
చూడండి, ఇంకా నీరు ఉంది కాబట్టి మూత పెట్టి మళ్ళీ ఉడికిస్తున్నాను. ఈ స్టేజ్ వరకు ఉడికించుకోవాలండి చికెన్ని. నూనె చూడండి చక్కగా పైకి తేలింది. ఈ స్టేజ్లో రెండు లోటాలతో నేను బియ్యం తీసుకున్నాను. సో మూడు లోటాల నీళ్ళు అనేది నేను పోస్తున్నాను. ఒక గ్లాసుకి గ్లాసున్నర అనేది కొలత ఎప్పుడు బాస్మతి బియ్యంకి. ఈ స్టేజ్లో ఒక్కసారి ఉప్పు చూసుకొని నిమ్మకాయ కూడా పిండేసేయండి. పిండి నాకు ఉప్పు సరిపోలేదు, కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. వేసేసి మొత్తం తిప్పేసి మూత పెట్టండి. ఎసురు మంచిగా కాగాలండి. చూడండి, ఎసురు అనేది ఇలా తెరల కాగాల. ఇలా తెరల కాగితేనే మంచిగా ముక్క లోపల ఇంకేదైనా ముక్క ఉడకపోయినా ఉడికిద్ది, చక్కగా నూనె కూడా పైకి తెలిద్ది. ఈ స్టేజ్లో మనము ముందుగా వడగట్టుకొని ఉంచుకున్న బియ్యాన్ని కూడా వేసేసి ఒకసారి ఇట్లా జస్ట్ తిప్పుకోండి. ఎట్లా పడితే అలా తిప్పొద్దు, బియ్యం అనేది ముక్క అవ్వకూడదు. ఇలా తిప్పుకొని మూత పెట్టేసేయండి. చూడండి, ఇలా ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడింది ఉడికింది. ఇంకొద్దిగా ఉడకాలన్నమాట. చూడండి, ఇప్పుడు సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికింది. ఈ స్టేజ్ వరకు మూత పెట్టుకొని ఉడికించుకొని బీ ఈ రైస్ని కింద నుంచి పై వరకు ఒకసారి కలదిప్పుకొని అంత చక్కగా అడ్జస్ట్ చేసుకొని రైస్ అంతా అడ్జస్ట్ చేసేసుకొని ఉంచుకోవాలి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇలా అడ్జస్ట్ చేసుకొని ఈ పైన కొత్తిమీర, కుంకుమ పువ్వు పాలలో నానబెట్టి ఉంచాను. ఆ పాలు, గరం మసాలా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేసేసుకొని టిష్యూ పేపర్స్తో కవర్ చేయండి. టిష్యూ పేపర్ లేకపోతే నార్మల్గా మూత పెట్టేసుకొని పైన బరువు పెట్టేయచ్చు. ఇలా టిష్యూ పేపర్ పెట్టేస్తే ఏంటంటే దమ్ అనేది చక్కగా అయిద్ది, ఆ ఆవిరి అనేది బయటికి రాకుండా అలా ఉండిపోయిద్ది. అలా నీళ్ళు చల్లేసుకుంటే ఇంక టిష్యూ పేపర్ కూడా కదలదు. ఇలా మూత పెట్టేసి దానిపైన ఇలా బరువు పెట్టేసేయండి. అంతే. ఒక టెన్ మినిట్స్ ఉంచేసి సిమ్లో ఆపేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత తీసి చూస్తే బిర్యానీ అనేది ఇలా ఉంటుంది. చూస్తుంటేనే చాలా బాగుంది కదా. నార్మల్గా చేసుకునే బిర్యానీ అండి ఇది. మీరు ట్రై చేయండి, మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి. చక్కగా మిమ్మల్ని మెచ్చుకోపోతే అప్పుడు అడగండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చూస్తూనే ఉండండి. ఇలాంటివి మంచి మంచి రెసిపీస్ పోస్ట్ చేస్తూనే ఉంటాను. Thank you for watching. Please subscribe my channel and like చేయండి. Thank you.